హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. మధ్యకాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు చూస్తుంటే నిజంగా బాధపడాలా భయపడాలా తెలియట్లేదు. అసలు ఎటుపోతుంది సమాజం? ఎంత అసలు ఇలాంటి వార్తలు వింటూ ఉంటే అసహ్యం వేస్తుంది. పిల్లల్ని పోషించుకునే స్తోమత లేనప్పుడు కనొద్దు. మీ అవసరాల కోసం పిల్లల్ని కానీ వాళ్ళని చంపేసే హక్కు మీకు ఎవరిచ్చారు?
ఏమొచ్చింది? ఏమొచ్చింది? ఆ చెప్పండి చేస్తాను. అయ్యో, నేనెంత అన్యాయం అయిపోయినా దేవుడు నాకు ఇంత అన్యాయం చేయడానికి నాకు పిల్లలు పుట్టించావు. ఇవ్వకూడదు కట్టుపోతున్నారు నేను బాధపడుతూ బతికేదాన్ని.
నువ్వు బతుకు, ఆ ఊళ్ళో మనం స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకొని మనం బతకాలే, అన్ని వాళ్ళందరూ అలాగే అంటారు, మనం అన్ని నష్టపోయాము, మనకు అది కాదు, పిల్లల్ని పెట్టేసి నువ్వు పనికి వెళ్ళని చెప్పాను. నేను మంచిగానే అన్నాడండి. జూన్ మాట్లాడాడు, అప్పటి నుంచి ఫోన్ కాలేదు. ఇప్పుడు నాకు ఈ విషయం తెలిసిందండి. పిల్లలేరని అడిగితే ఇద్దరు పిల్లలు పడుకున్నారు అని అన్నాడు.
ఈరోజు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందనుకోండి, 8th రోజే జరిగిందంట ఈ సంఘటన. 8th రోజు విజయవాడకి సమీపంలో ఉన్నటువంటి మైలవరం అనే గ్రామంలో ఓ భార్యాభర్తలు, చూడడానికి ఇద్దరు చిన్నపిల్లలా ఉన్నారు. అసలు ఏం జరిగిందో తెలీదు. ఆ అమ్మాయి చెప్తూ ఉంది, ఆయన చాలా రకాల బిజినెస్లు చేసి బిజినెస్లో లాసులు వచ్చి ఇంకా ఇండియాలో బతకలేము అన్న సిచ్యువేషన్లో ఎవరు చేసినా పనే కదా, వైఫ్ అండ్ హస్బెండ్స్లో ఇద్దరిలో ఎవరో ఒకరు సంపాదించినా సరిపోతుంది. ఒకరు బయటకు వెళ్ళి పని చేయాలా, ఒకరు ఇల్లు చూసుకోవాలా. వాళ్ళ కమిట్మెంట్తో వాళ్ళు ఆ అమ్మాయిని బయటకు పంపించి, ఆ అబ్బాయి నేను లోకల్లో పిల్లల్ని చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని చెప్పి దగ్గరుండి పంపించాడంట దుబాయ్కి. తీరా అమ్మాయి దుబాయ్ వెళ్ళింది. వెళ్ళి 1 వీక్ 10 డేస్ కూడా అవ్వలేదు. 7th రోజు నైట్ ఆ హస్బెండ్ ఆ అమ్మాయితో మాట్లాడిండంట. మొన్న June 7 మాట్లాడినాడట. ఒకసారి పిల్లలకి ఫోన్ ఇవ్వా అని అడిగితే లేదు లేదు వాళ్ళు పడుకున్నారు అని చెప్పినాడట. 8th రోజు హస్బెండ్ బర్త్డే అని 7 రోజు నైట్ 12 o'clockకి ఆ అమ్మాయి హస్బెండ్తో మాట్లాడిందంట. ఇంకా 12 o'clock అయ్యింది కదా, పాపం పిల్లలు పడుకొని ఉంటారులే అనేసి ఆయన మాట్లాడుతూ ఉంటే కూడా డ్యూటీ నుండి ఇప్పుడే వచ్చాను, నేను టైర్డ్ అయి ఉన్నాను, మార్నింగ్ కాల్ చేస్తాను, హ్యాపీ బర్త్డే అని చెప్పి కాల్ కట్ చేసిందంట. లోకల్ కాదు, బతకడానికని దుబాయ్ వెళ్ళింది. పైసా పైసా కూడా పెట్టుకొని సంపాదించాల్సిందే తప్పదు. చీటికి మాటికి ఫోన్ చేసే టైం కూడా అమ్మాయికి ఉందో లేదో తెలీదు.
మళ్ళీ 11th 12th schools open అనేసి 11th రోజు నైట్ హస్బెండ్కి కాల్ చేస్తే, ఎలాగో పిల్లలు ఇద్దరిని హాస్టల్లో వేసేస్తాను కదా, వెళ్లే ముందు పిల్లలతో మాట్లాడిస్తాను లేవే అని చెప్పాడట. ఆ అమ్మాయి ఇంకా పొద్దున నా పిల్లలతో మాట్లాడతాను అనేసి హ్యాపీగా పడుకుందంట. పాపం పొద్దున్న లేచిన తర్వాత ఫోన్ చేస్తే హస్బెండ్ ఫోన్ స్విచ్ ఆఫ్. ఒకవేళ అమ్మాయి కనుక జెన్యూన్ అయి ఉంటే ఆ అమ్మాయి మాట్లాడుతున్న విధానం చూస్తేనైతే పాపం అమాయకురాలు అనిపించింది. ఆ అమ్మాయి చెప్తూ ఉంది, లాస్ట్కు చుట్టుపక్కల వాళ్ళందరికీ చేశానండి, పానీపూరి వాళ్ళకు కూడా చేశాను, ఫోన్పే చేశాను కదా, ఆ నంబర్ పట్టుకొని పానీపూరి వాళ్ళకు కూడా కాల్ చేశాను, ఎవరి దగ్గర సరైన రెస్పాన్స్ లేకుండే లాస్ట్కి మా అత్తయ్యకి కాల్ చేశాను. దగ్గర సరైన రెస్పాన్స్ లేకపోతే ఫైనల్గా వాళ్ళ అత్తయ్యకి కాల్ చేసిందంట. మేనత్తను ఇంకేదో ఊర్లలో ఉంటారు కదా, కాల్ చేసి తను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అత్తమ్మ ఒకసారి వెళ్ళండి అంటే, సరే నేను మామని పంపిస్తా అనేసి ఈవినింగ్ టైంలో అలాగా వాళ్ళ మామని పంపించిందంట. ఇప్పుడు 12th రోజు పంపించంగానే పాపం ఇంటికి వెళ్ళి చూస్తే ఇంటికి తాళం, ఫోన్ చేస్తే హస్బెండ్ ఫోన్ లిఫ్ట్ చేయలేదంట. అసలు ఏమైంది అని ఎందుకైనా మంచి డౌట్ వచ్చి తాళం పగలగొట్టి లోపలికి చూస్తే పిల్లలు ఇద్దరు శవాలై పడిపోయి ఉన్నారు. ఎంత దారుణం కదా నిజంగా. అరే పిల్లలిద్దరిని చంపేశాడు అంటే ఆయన ఏమైనా చేశాడేమో, పిల్లల్ని చంపేసి పారిపోయిండేమో అని చూస్తే ఇంట్లో ఐటమ్స్ ఎక్కడెక్కడే ఉన్నాయి. ఆ చుట్టుపక్కల చూస్తే పక్కనే ఇంకో సూసైడ్ నోట్ రాసి పెట్టుందంట. అందులో ఆయన క్లియర్గా నేను భారాన్ని మోయలేను, ఇంకా నా వల్ల కావట్లేదు, సంపాదన కోసం అని చెప్పి నా వైఫ్ని నేను దుబాయ్ పంపించాను. ఒక ఆడపిల్ల సంపాదిస్తే ఆమె సంపాదనతో నేను తింటూ ఉండడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. నేను ఏ పని చేద్దామన్నా కూడా ఏ పనిలో సక్సెస్ అవ్వలేకపోతున్నాను, ఇంకా ఈ జీవితం నాకు వద్దు, అందుకే నా పిల్లలు ఆమెకి భారం కావద్దని పిల్లల్ని చంపేశాను అని సూసైడ్ నోట్లో క్లియర్గా రాసి పెట్టి ఇంటికి తాళం వేసి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందంట. ఇది ఇప్పటి వరకున్న సమాచారం. కానీ చూడండి నిజంగా ఎంత దారుణం అంటే, మరీ ఇక పిల్లల్ని, కన్న పిల్లల్ని వాళ్ళంతా తిప్పి తిప్పి కొడితే పిల్లలు ఇద్దరు 10 ఏళ్ల లోపే ఉన్నారు. ఇద్దరు పిల్లల్ని ఆయన ఏ రకంగా చంపాడో తెలియదు, ఏ పిల్లో అడ్డు పెట్టాడా లేదంటే ఉరి పెట్టాడా, డీటెయిల్స్ ఏమి బయటకు ఇంకా రాలేదు. కానీ ఏ రకంగా చంపినప్పటికీ మొన్న అతనేమో పాపం ఇద్దరు పిల్లల చేతులు కట్టేసి ట్విన్స్ ఇద్దరిని బకెట్లో ముంచి చంపేశాడు. అంతకంటే ముందు 10 years పాపని, ఒక 7 years బాబుని ఒక పేరెంట్స్ చంపేశారు. ఆ తర్వాత ముగ్గురు పిల్లల్ని లవర్ కోసం అని చెప్పి ఆమె 10th class క్లాస్మేట్తో వెళ్ళిపోతున్నాను అని రామాలాడి పెరగన్నంలో విషయం పెట్టి ఆవిడ చంపేసింది. మొన్న రీసెంట్గా నా ఇంటికి దగ్గరలో కూడా అపార్ట్మెంట్లో ఇద్దరు పిల్లల్ని కత్తితో కోసి చంపేసి ఆ తల్లి చనిపోయింది. ఇలాంటి సంఘటనలు రోజు రోజుకి రోజు రోజుకి ఇంకా ఆగిపోతాయేమో అనుకుంటూ ఉంటే జరుగుతూనే ఉన్నాయి. సంఖ్య పెరుగుతుంది, లెక్క పెట్టుకుంటూ ఉండాల్సిందే తప్ప దీనికి ఎక్కడా విరుగుడు పరిష్కారం అయితే కనిపించట్లేదు నిజంగా. ఒకవేళ మీరు చనిపోవాలి అనుకుంటే మీరు చనిపోండి, ఆ పిల్లలకు అమ్మమ్మలు నానమ్మలు ఉంటే వాళ్ళ దగ్గర పిల్లల్ని అప్పగించేసి మీరు చనిపోండి. పిల్లల్ని చంపే హక్కు ఎవరికీ లేదు కదా. ఎంత మీరు కంటే మాత్రం కన్నాం కదా అని చెప్పి చంపేసే హక్కు ఎవరిచ్చారు?
ఆ అమ్మాయి ఏడుస్తూ మొత్తుకుంటుంది. నిజంగా ఒక ఆడదానిలాగా అమ్మాయిని చూస్తుంటే నిజంగా జాలేస్తుంది. సరే, వాళ్ళ మధ్యలో ఏం జరిగింది, ఒకవేళ అమ్మాయి సైడ్ నుండి ఏమైనా మిస్టేక్ ఉంది, ఎంత పెద్ద మిస్టేక్ చేసినా కూడా పిల్లల్ని చంపే హక్కు తండ్రికి లేదు కదా. అమ్మాయి ఏడుస్తూ కూడా తలంతా బాదుకుంటూ అరుస్తుంది. చుట్టాలందరూ మమ్మల్ని చిన్న చూపు చూశారు, ఎవరు మమ్మల్ని దగ్గరికి తీయలేదు, ఏ ఒక్కరు మాకు హెల్ప్ చేయలేదు. నేను వెళ్ళే ముందు రోజు కూడా గవర్నమెంట్ ఏదో ఇల్లు ఇస్తుంది, ల్యాండ్ ఇస్తుంది, మనం దానిలోకి షిఫ్ట్ అయిపోదాము, ఇప్పటి నుండి మంచిగా ఉందాము, మన బతుకు మనం బతుకుదాము, మనల్ని చీప్గా చూసిన వాళ్ళ ముందే మనం తలెత్తుకొని బతికేలాగా బతుకుదాము అని చెప్పి ఇన్ని నీతులు చెప్పి ఇంత బాగా మాట్లాడి వైఫ్తో ఆయనే దగ్గరుండి స్వయంగా సాగనంపినాడంట ఆ అమ్మాయిని, ఇప్పటి నుండి మనం మంచి లైఫ్ లీడ్ చేద్దామని చెప్పి. అమ్మాయి ఏడుస్తూ తలగొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటే నిజంగా బాధేసింది. ఒకేసారి ఇద్దరు పిల్లలు, హస్బెండ్ అందరినీ పోగొట్టుకొని నిజంగా ఆమె బతకగలుగుతుందా? ఒకవేళ అంత పెద్ద కష్టమేమన్నా వస్తే చుట్టుపక్కల వాళ్ళకు, వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పుకోవాలి కదా. చుట్టుపక్కల వాళ్ళు ఏముందిలేండి, అయినా ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూశాను, అఫ్కోర్స్ నేను కూడా ఫేస్ చేశాను. చిన్న మిస్టేక్ జరిగింది, కొంచెం లోతున పడింది ఫ్యామిలీ, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు అంటే పురుగులను చూసినట్టు చూస్తారు. అయ్యో చిన్న పిల్లలు, అమ్మాయి చెప్తుంది తిండి పెట్టడానికి కూడా, వాళ్ళకి తినబెట్టడానికి కూడా డబ్బులు లేవు మా దగ్గర. ఈ మంత్ 20th రోజు నా కొడుకు బర్త్డే, అమ్మ నా పుట్టినరోజుకి నువ్వు రా అమ్మ, నా పుట్టినరోజు వెళ్ళే ముందే నా పుట్టినరోజు అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళమ్మా అంటే, నేను అక్కడికి వెళ్ళి జాబ్ చేసి నీకు డబ్బులు పంపిస్తాను, నువ్వు చాక్లెట్లు నీ హాస్టల్లో ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వు, కేక్ తీసుకొచ్చి కట్ చేసుకో బిడ్డ అని చెప్పి పిల్లాడికి చెప్పి వెళ్ళిందంట. బర్త్డే వరకు కూడా నా కొడుకు లేడే అని ఏడుస్తూ ఉంటే అమ్మాయి నిజంగా చాలా బాధేసింది. చుట్టాలు చుట్టాలు చుట్టాలు, ఏముంది చుట్టాలు, ఛాన్స్ దొరికితే చాలు. నిజంగా ఒక ఫ్యామిలీ లోతున పడింది అంటే ఏ చుట్టాలు పక్కాలు ఎవరు రారు. వాళ్ళు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, సూటిపోటి మాటలతో పొడిచి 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 చంపుతూ ఉంటారు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ఒక ఫ్యామిలీ, ఏ ఫ్యామిలీకైనా లాస్ అవ్వాలని, లోతున పడాలని, అందరితో మాట్లాడిపించుకోవాలని ఉండదు కదా. వాళ్ళ కష్టం వాళ్ళు పడతారు, వాళ్ళ టైం బాగాలేక ఒకరు చిన్న ఇన్వెస్ట్మెంట్తో షార్ట్ పీరియడ్లో డెవలప్ అవుతారు. కొంతమంది ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా డెవలప్ అవ్వరు, ఎంత కష్టపడ్డా డెవలప్ అవ్వరు. ఎంత సంపాదిస్తామని, ఎన్ని లాభాలు తెచ్చుకుందామని పనులు చేసినా కూడా కొంతమందికి లాసెస్ వస్తూనే ఉంటాయి. అది వాళ్ళ తలరాతేమో పాపం. ఇలాంటి వాటికి వాళ్ళని సూటిపోటి మాటలతో ఈ చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు మెయిన్గా వాళ్ళని ఇబ్బంది పెట్టేది వీళ్ళే. కొత్త వాళ్ళు ఎవరు రావాల్సిన అవసరం లేదు, ఏ రాక్షసులో భూతాలో ఇంకేవో రావాల్సిన అవసరం లేదు. చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు చాలు సంసారాన్ని నాశనం చేయడానికి. ఇలాంటి డిసిషన్స్, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు, రక్త సంబంధికులే చాలు, బయట వాళ్ళు అవసరం లేదు. అలాగే పాపం ఆ ఫ్యామిలీని కూడా చిత్రహింసలు పెట్టి అమ్మ ఏడుస్తూ చెప్తా ఉంది, నేను వెళ్ళే ముందు రోజు కూడా మేమిద్దరం ఫోన్ మాట్లాడుకున్న లాస్ట్ కాల్ కూడా ఇదే మాట్లాడుకున్నాము.
మనల్ని చీపుగా చూసిన వాళ్ళ ముందు మనం తలెత్తుకొని బతుకుదాము, నేను ఇక్కడ బాగున్నా, నేను పిల్లల్ని బాగా చూసుకుంటా, మంచిగా ఉండగల, టెన్షన్ పడకు అని చెప్పినాడు నా హస్బెండ్. మా ఆయన పిల్లల్ని అస్సలే కొట్టడండి, చాలా బాగా చూసుకుంటాడు, ఆయన ఇలాగ చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను అనుకుంటూ ఏడుస్తుంది ఆవిడ. అసలు ఈ విషయంలో ఆయనకి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉండి పిల్లలు భారం అనుకొని ఆవిడతో వెళ్ళిపోయినాడా, లేదు అంటే ఈమె ఏమన్నా యథవ నాటకాలు ఆడి ఇంకెవరితో అన్న దుబాయ్ వెళ్ళిపోయి అలాగ వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్యలో ఇంకేమైనా డిస్టర్బెన్స్ నడుస్తుందా అన్నది ఆవిడను విచారిస్తే ఇంకో 2-3 రోజులు అలాగ గడిస్తే తెలుస్తుంది. ఆవిడ ఈ రోజే దుబాయ్ నుండి వచ్చిందంట. 11th రోజు తెల్లవారు ఇంకా స్కూల్కి వెళ్తారు కదా అని 11th రోజు నైట్ ప్రశాంతంగా పడుకొని పొద్దున్నే కాల్ చేద్దామని చేస్తే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఇమ్మీడియట్గా తనకున్న మార్గం పాపం ఎవరిని పట్టుకొని పోయిందో, అమ్మాయి దగ్గర రావడానికి డబ్బులు ఉన్నాయో లేదో, ఆవిడ కష్టాలు ఆవిడ పడి ఈరోజు ఇంటికి వచ్చి చూసేసరికి పరిస్థితి ఇలా ఉంది. నిజంగా ఇలాగ ఎవరైనా మీ ఫ్యామిలీస్లో మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ కష్టాల్లో ఉండి, నష్టాల్లో ఉండి, కష్టాల్లో ఉంటే మీరు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ సూటిపోటి మాటలతో వాళ్ళని రోజు పొడుస్తూ చెప్పకండి. వాళ్ళకు వచ్చిన ఎంత కష్టాన్నైనా ఒకవేళ లాస్ అయ్యి లాసెస్ ద్వారా వచ్చిన కష్టాలని తట్టుకోవచ్చు కానీ, ఓ దెబ్బ కొట్టినా తట్టుకోవచ్చు కానీ, ఇట్లా పక్కనే ఉంటూ 24 అవర్స్ సూటిపోటి మాటలు పొడుస్తూ, ఇండైరెక్ట్ మాటలతో చిన్న చూపు చూస్తూ, చీటికి మాటికి హింసిస్తూ ఉంటే ఈ టార్చరు, ఈ నరకము బయటకు చెప్పుకోలేరు కానీ చాలా ఉంటుంది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. దయచేసి ఇలాగా ఎవరిని ఇబ్బంది పెట్టకండి. ఏమో ఎవరికి తెలుసు, బండ్లు ఓడలు కావచ్చు, ఓడలు బండ్లు కావచ్చు. మన తలరాత ఆ శివ ఎలాగ రాస్తే అలాగే జరుగుద్ది. కానీ ఈరోజు మీ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి ఆ లేని వాళ్ళు, లాస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని పొడిచి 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 చంపకండి. ఒక్కొక్కరికి ఒక్కో టైం వస్తుంది, వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు గెటాన్ అవుతారు. Thank you.